నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. సో మేమైతే భద్రాచలం వెళ్ళామని అందరికీ తెలుసు కదా, నా వీడియోస్ చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో మేము భద్రాచలం వెళ్ళాము. సో ఫస్ట్ డే అయితే భద్రాచలం దర్శనము, అలాగే పాపికొండలు చేసుకున్నాం కదా. సెకండ్ డే సీతమ్మ వాగు పర్ణశాల చూసుకొని, అలాగే చిన్న అరుణాచలం కూడా చూసాం కదా. సో థర్డ్ డే మేము ఎక్కడికి వెళ్ళామనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో సెకండ్ డే రోజు చిన్న అరుణాచలం దర్శనం చేసుకొని, అలాగే గోదావరి ఘాటు కూడా వచ్చాం కదా. సో గోదావరి ఘాటు దగ్గర కూడా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి చూసి, అక్కడ నుంచి ఈవినింగ్ మేమైతే చిన్న తిరుపతికి స్టార్ట్ అయ్యామన్నమాట. సో చిన్న తిరుపతి అంటే ద్వారకా తిరుమల అండి.
రైట్, తీస్తున్నా పోనివ్వు.
సో అది స్వయంభూ temple అనమాట. సో అక్కడికైతే మేము జర్నీ స్టార్ట్ చేసాము. సో ఈవినింగ్ స్టార్ట్ చేస్తే మేము నైట్ రీచ్ అవ్వడానికి నైట్ 9 అయిందనమాట.
గోవింద.
సో రూమ్ తీసుకొని అక్కడ సో సేమ్ టు సేమ్ తిరుపతి లాగానే ఉంటుందండి. చిన్న తిరుపతి అని ఎందుకు అంటారో నాకు ఇప్పుడు అర్థమైంది. సేమ్ టు సేమ్ తిరుపతి లాగానే ఉంటుంది. అక్కడ ప్రైవేట్గా సంబంధించింది ఏమీ ఉండదన్నమాట, అంతా గుడికి సంబంధించిందే ఉంటుందన్నమాట. సో సేమ్ తిరుపతి లాగానే మనము రూమ్స్ కూడా అలాగే తీసుకోవాలన్నమాట. సో రూమ్ తీసుకొని మేమైతే ఇక్కడ నైట్ అన్నదానం ఉంటుంది కదా, నైట్ అక్కడికైతే వచ్చామన్నమాట. అక్కడే మనము ప్రైవేట్ హోటల్స్ అవన్నీ ఏమి ఉండవు అనమాట అక్కడ. సో అన్ని గుడికి సంబంధించినవి ఉంటాయి. సో మేము కూడా నైట్ డిన్నర్ చేయలేదు కాబట్టి మేము కూడా అక్కడికే వెళ్ళి డైరెక్ట్ అన్నదానం తిన్నామన్నమాట. సో ఫుడ్ కూడా చాలా బాగుంది. సో ఎర్లీ మార్నింగ్ మళ్ళీ లేచి దర్శనానికి అయితే రెడీ అయిపోయాము. సో మార్నింగ్ వెళ్తే కొంచెం దర్శనం తొందరగా అయిపోతుంది కదా, ఎందుకంటే మళ్ళీ పబ్లిక్ ఎక్కువ ఉంటే కూడా దర్శనానికి మనకు లేట్ అవుతుంది అని మేము అయితే మార్నింగే రెడీ అయిపోయాం అనమాట దర్శనానికి. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం మేము.
గోయింగ్ ఫర్ దర్శనం. చిన్న తిరుపతికి వచ్చాము మేము దర్శనం.
రూమ్ నుంచి అయితే వెహికల్లోనే వచ్చామన్నమాట. సో ఇక్కడికి దర్శనానికి దగ్గరలో మాత్రం పార్కింగ్ అనేది మనకు ఉండదన్నమాట. ప్రైవేట్ వెహికల్స్ కూడా అలో లేదు. సో అందుకే పార్కింగ్ ఎక్కడైతే అవైలబుల్ ఉంటుందో అక్కడ మేము కార్ అయితే పార్క్ చేసి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే temple ఉంటుంది. ఈ ద్వారక తిరుమల అలాగే చిన్న తిరుపతి యొక్క దేవస్థానం యొక్క ప్రత్యేకత ఏంటిదంటే, ద్వారకా మహర్షి అనే ముని ఎంతో ఘోరమైన తపస్సు చేస్తే వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై నీకేం కావాలి అంటే, నాకు నిరంతరం నీ పాదసేవ కావాలి తండ్రి అంటే తదాస్తు అంటాడనమాట. సో ఆ విధంగా వెంకటేశ్వర స్వామి ఇక్కడ స్వయంభుగా వెలిసాడనమాట. సో ఈ తపస్సు చేసినంత కాలం ద్వారకా మహర్షి మొత్తం ఒక పుట్టలాగా ఏర్పడిపోతాడనమాట. సో ఒక మొత్తం ఆయన మొత్తం మట్టి అంతా పేరుకుపోయి ఒక పుట్టలాగా ఉంటుందన్నమాట. సో అక్కడే వెంకటేశ్వర స్వామి వెలవడంతో ఆయన పాదాలు మొత్తం లోపలికి వెళ్ళిపోయి శరీరం మాత్రం బయట ఉండిపోతుంది అనమాట. సో అప్పుడు అక్కడ ఉన్న ఋషులు ఇంకా చాలా కాలం అంటే మొత్తం పూజారులు అందరూ కలిసి అసలు వెంకటేశ్వర స్వామి సేవలో పాద సేవనే చాలా ముఖ్యమైనది. అలాంటిది పాదాలు కనిపించకుండా పాదసేవ చేస్తే ఏం పుణ్యం వస్తుంది మనకు, ఆయన పాదసేవనే మనకు చాలా ముఖ్యమైనది కదా అని ఆలోచించి అప్పుడు అక్కడ ఉన్న పంతులు, మునులు, ఋషులందరూ కలిసి పెద్ద తిరుపతి అంటే మన తిరుపతిలో నుంచి వాళ్ళే స్వయముగా ఒక విగ్రహాన్ని చేసి ఇక్కడ తీసుకొచ్చి పెట్టారనమాట. సో అది అందుకే ఇక్కడ పైన ఒక వెంకటేశ్వర స్వామి అలాగే కింద ఒక వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. అదే ఇక్కడ చాలా స్పెషల్. అందుకే దీన్ని చిన్న తిరుపతి కూడా అని అంటారనమాట. సో మనం పెద్ద తిరుపతిలో కోరుకున్న కోరికలను కూడా ఇక్కడ తీర్చుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ కోరుకున్న కోరికలు మాత్రం ఇక్కడే తీర్చుకోవాలి. సో ఇది ఈ temple యొక్క ప్రత్యేకత అనమాట. సో ఇక్కడ మనకు రెండు దేవుళ్ళు, ఒకరు స్వయంభుగా వెలిసిన వారు, ఇంకొకరు మునులు పంతులు ఉంటారు కదా, ఎంతో వాళ్ళు వాళ్ళ చేతుల మీదుగా తయారు చేసిన దేవుడు ఒకడు ఉంటారనమాట. సో ఈ విధంగా దీనికి చాలా ప్రత్యేకత ఉందన్నమాట. యాజ్ యూజువల్గా ఫోన్స్ లోపలికి అలవ్ లేదనమాట. ఇక్కడే మనకు ఒక కౌంటర్ ఉంటుంది. సో ఆ కౌంటర్లో మనం ఫోన్స్ ఇచ్చేసి, ఫోన్స్ కానీ పర్సెస్ కానీ ఇంకేమున్నా కూడా సో అవి అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేయాలన్నమాట. అక్కడ హ్యాండ్ ఓవర్ చేస్తే మనం అయితే దర్శనానికి వెళ్ళాలి. సో మేము దర్శనం అయితే చేసుకున్నాము, చాలా మంచిగా అనిపించింది దర్శనము. సో దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు మనకి దారిలోనే ప్రసాదం కూడా ఇస్తారనమాట. సో అక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ ప్రసాదం ఇంటికి తీసుకెళ్ళాలి కదా, లడ్లు పులిహోర అవన్నీ తీసుకున్నాము. తీసుకొని ఫోన్స్ కూడా రిటర్న్ తెచ్చుకున్నాం అనమాట. సో ఇక్కడ అయితే మనకి గుడి లోపలికి ఫోన్స్ అలా ఉండదు. దర్శనం అంతా అయిపోయాక మళ్ళీ మనకు ఫోన్స్ ఉంటుంది అనమాట. సో ఫోన్ తీసుకొని ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం మేము. ప్రసాదం కూడా తిన్నాం. సో మార్నింగ్ నుంచి టిఫిన్ కూడా ఏం చేయలేదు, ప్రసాదం అయితే తిన్నామన్నమాట.
ఎక్కడికైనా ఒకటి మాత్రం తప్పదండి, ఈ టాయ్స్ గోలా. అన్ని ఇప్పించినాక కూడా మళ్ళీ ఇంకోటి కావాలని ఏడుస్తుంది నేత్ర. సో మళ్ళీ ఫైనల్గా ఇక్కడ కూడా ఒక బ్యాగ్ అయితే తీసుకుందనమాట ఏడ్చి ఏడ్చి. సో తర్వాత అయితే మేము రూమ్కి వచ్చేసామన్నమాట. సో డైరెక్ట్ అయితే రూమ్కి వెళ్ళలేదు, ఫస్ట్ మేము అక్కడ మధ్యాహ్నం అన్నదానం కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ అక్కడ అన్నదానం చేసుకొని రూమ్కి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా దాని మీద పెద్ద లడ్డు, తిరుపతిలో ఎలా ఉంటుందో ఒక పెద్ద లడ్డు, ఆ లడ్డు తీసుకున్నాం అనమాట. సో అదైతే తింటున్నాడు.
ఎక్కడైనా సంతోషం వస్తున్నట్టు.
నేత్ర కూడా ఒక బ్యాగ్ కొనింది. సో ఆ బ్యాగ్తో ఆడుకుంటుంది అనమాట. అక్కడే లంచ్ కూడా చేసుకున్నామని చెప్పాను కదా. సో లంచ్ చేసుకొని మేము అక్కడ నుంచి రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను.
పెట్టుకుంటా దాంట్లో
సో మేమైతే ఆల్రెడీ జర్నీ స్టార్ట్ చేసాము, అన్నీ ప్యాకింగ్ చేసుకొని ఆల్రెడీ మేము లంచ్ తినేసాము.
పెట్టాలా?
బ్రేక్ఫాస్ట్లో మేము ప్రసాదం పులిహోర కూడా తినేసాం కదా. సో ఇక్కడైతే ఆల్రెడీ రిటర్న్ జర్నీ స్టార్ట్ చేసి హాఫ్ డిస్టెన్స్ అయితే వచ్చామన్నమాట.
ఆయనకి
హాఫ్ డిస్టెన్స్ వచ్చాక ఇక్కడ ఈవినింగ్ మేమైతే చాయ్ తాగుతున్నాము. సో ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తున్నాము అనేది చూడాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏమండి?
సో సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ ద్వారా నెక్స్ట్ వీడియో మీకు వస్తుందన్నమాట. సో ఎక్కడికి వెళ్ళాం ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks.
పట్టుకుంటే కాలుతుందిరా. వేరే కప్ తీసుకొస్తాను.